కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు టేలాండ్ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించడమే నా లక్ష్యమన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మండలం గుర్రంపల్లె నుండి కాల్వ శ్రీరాంపూర్ మండలం ఈదులాపూర్ వరకు జరుగుతున్న D eighty three twenty two R ఉపకాలువ పనులను జాఫర్ ఖాన్పేట శివార్లో విజయరమణారావు పరిశీలించారు. సుమారు కాలువ వెంట రెండు కిలోమీటర్ల వరకు నడిచి కాలువ పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఎస్ఆర్ఎస్పి కాలువ పూడికతో నిండి ఉండడం వలన జాఫర్ ఖాన్పేట, ఈదులాపూర్ గ్రామాల రైతులకు సాగునీరు అందక ఇబ్బందులు పడ్డారని అన్నారు. ఈ విషయం సంబంధిత రైతులు నా దృష్టికి తీసుకురాగా ఎక్స్వేటర్ల సహాయంతో కాలువలో పది సంవత్సరాలుగా పేరుకుపోయిన షీల్డ్ తొలగిస్తున్నామని అన్నారు. కాలువలో ఉన్న పూడిక తీసి ఎస్ఆర్ఎస్పి కాలువ మరమ్మతులు చేపట్టి కింది ప్రాంత రైతులకు ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా నీరు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Gopagani Sarayya Goud, irrigation D E Ravi తదితరులు ఉన్నారు.
స్టోరేజ్ అయిన వాటర్.
D R D. మంచిగా ఉండాలి. కొంచెం పేరు రాసుకోవాలి. మంచిగా తీయ ఫోటో. కొంచెం పని చేయాలి. మంచి పేరు రాసుకోవాలి.
ఫోటో కూడా ఫోటో కూడా.
వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇది గవర్నమెంట్ వాళ్ళు అది ఎక్కడైనా పోనీ కానీ ఆ చెత్త చెదరకుంటే మనకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం లేదు. చెత్త నిండాలి. ఇది గవర్నమెంట్ ఉంది, అది ఎవరన్నా పోనీ అది గవర్నమెంట్ కింద పేరు పడుతుంది.
ఆ,
సార్
అగో బ- బ- బయలుదేరింది నీకెందుకు ఫోన్ చేస్తావు?
ఓకే.
జాబరాపేటలో సీన్ కలిసి ఆగి ఆగినాం.
ఇలా
సీన్ కలిసిండు ఇక్కడ ఆగినాం.
ఇన్ఫెక్షన్
సరే, ఈ నుంచి దాటంగానే ఫోన్ చేస్తా.
మొన్న వాళ్ళతో మాట్లాడినా, మనం ఆఫ్టర్ ఫెస్టివల్ సంక్రాంతి తర్వాత మాట్లాడదాం అన్నారు. నేను పతం చేసి తీసుకుంటాను. సీరియస్. ఓకే.